పాల ధరను ఎలా నిర్ణయిస్తారంటే, రైతు తెచ్చిన పాలలోంచి యాభై ఎంఎల్ శాంపిల్ని తీసుకుని ఇక్కడ ఈ మిషన్లో ముందుగా స్టిర్రర్ చేస్తారు. ఇలా ఎందుకు స్టిర్రర్ చేస్తారంటే, పాలలో ఉన్న కొవ్వు, SNF, నీళ్ళు అన్నీ కూడా బాగా కలిసి హోమోజీనస్గా తయారైనట్లయితే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ ప్రక్రియ పన్నెండు సెకండ్ల పాటు కంప్లీట్ అయిన తర్వాత టెస్టర్లో ఈ మిల్క్ శాంపిల్ని పెట్టాలి. ఇలా టెస్టర్లో పెట్టిన సుమారు ముప్పై సెకండ్ల తర్వాత రిజల్ట్స్ అనేవి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఈ రిజల్ట్స్ మూడు దగ్గర డిస్ప్లే అవుతాయి. ఒక్కొక్క దగ్గర ఏం జరుగుతుందో ముందు చూద్దాం. ఇది fat పర్సంటేజ్ అండి, three point three six, eight point five five అనేది SNF, ఎయిట్ అనేది వాటర్ పర్సంటేజు, ఇది twenty nine point nine four అనేది డెన్సిటీ. పాలలో ఎవరైనా నీళ్ళు ఎక్కువ కలిపితే ఇక్కడ తెలిసిపోతుందండి, అలాంటి పాలు తీసుకోరు. ఇక ఇక్కడ డిస్ప్లే చూడండి, ఇక్కడ రైతు పేరు, రైతు ఐడి నెంబరు, అది కౌ మిల్కా బఫెల్లో మిల్క్ అనేది, అదేవిధంగా రైతు ఎన్ని పాలు పోసాడు, ఆ పాలలో fat ఎంత, SNF ఎంత, ఆ ఒక లీటరు రేటు ఎంత వచ్చింది, అదేవిధంగా అతను పోసిన మొత్తం పాలుకి ఎంత రేటు వచ్చింది, అదేవిధంగా ఇక్కడ కూడా నీళ్ళ శాతము, డెన్సిటీ అనేది కూడా ఇక్కడ కూడా డిస్ప్లే అవుతుంది. ఈ చిన్న డిస్ప్లేలో రైతులు స్పష్టంగా చూడలేరు కాబట్టి రైతులకు పెద్దగా కనిపించడానికి ఈ మూడో డిస్ప్లేలో మళ్ళీ ఇక్కడ కూడా fat, SNF, రేటు అన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తాయి. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు.